వేములవాడ పట్టణ ప్రజల సహకారంతో విజయవంతంగా ముగిసిందని ఆలయ పరిరక్షణ సమితి అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం దగ్గర నిధులే లేవని సీఎం రేవంత్ రెడ్డి చెప్పినప్పుడు ఆలయ అభివృద్ధి ఎలా చేస్తారని ప్రశ్నించారు రాజన్న ఆలయం మూసివేస్తే పరివార దేవతమూర్తుల విగ్రహాలను కోటిలింగాలను తొలగించకూడదని డిమాండ్ చేశారు ఆలయ అభివృద్ధికి సంబంధించిన ఎలాంటి మ్యాప్ ఇంకా విడుదల చేయకపోవడంతో ఇలా అభివృద్ధి చేస్తారు అనే సందేహం భక్తుల్లో నెలకొంది అన్నారు వ్యక్తిగత ప్రతిష్ట కోసం పనిచేస్తున్నారు తప్ప రాజన్నపై భక్తితో కాదని విమర్శించారు అరవై ఏళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి ఎందుకు చేయలేదని ప్రశ్నించారు దేవాలయ పేరు దేవాలయాన్ని కాంగ్రెస్ పార్టీ దీంట్లో ఎక్కడ కూడా ఓ నిబద్ధత లేదు అసలు ఎన్ని కోట్లు ఈ దేవాలయం డెవలప్మెంట్కు శాంక్షన్ అయినాయి అవి ఎక్కడ నిధులేసిన ఏ అకౌంట్ ఉన్నాయి ఇక్కడ ఎప్పడం లేదు మళ్ళీ అదే కాక దాదాపు పదిహేను రోజుల క్రితం ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు ఇక్కడ చీఫ్ గారు ఒక క్లియర్గా చెప్పారు పేపర్కు జూన్ పదిహేను నుంచి మేము పనులు ప్రారంభిస్తాం మొదలు పెడుతున్నాం అనేది మరి మా డిమాండ్ కూడా ఇది ఒక కేవలం పార్టీలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం ఇది దాదాపు అన్ని కుల సంఘాలు ఇక్కడున్న చిరు వ్యాపారులు ఏదైతే అనేక రకాలుగా నష్టపోతారు ఈ దేవాలయం బంద్ చేస్తానని నాదమ్మాది మరి దేవాలయం బంద్ చేసినప్పుడు లోపల ఉన్న పరివార దేవతలు కానీ కోటిలింగాలు కానీ హిందూ దేవత విగ్రహాలు ఎక్కడ కూడా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండోది దాదాపు దేవ ఈ ప్రభుత్వం దగ్గర నిధులు ఏమైనా సాక్షి ముఖ్యమంత్రి చెప్పినప్పుడు ఏ రకంగా పనులు చేస్తారో దానికి ఎక్కడ కూడా జవాబు లేదు మరి దేవాలయం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇక బంద్ చేసినట్టయితే ఏ రకంగా ఇక్కడ ఉన్న దాదాపు పదివేల కుటుంబాలు దేవాలయం పడుతున్నాయి ఏ రకంగా పోతాయి దానికి సమాధానం లేదు మరి నిజంగా కూడా భక్తులు రాజన్న భక్తులు కోడను రాజన్న కడతారు అభిషేకం రాజాన్నకు చేస్తారు అన్నపూజ రాజాన్నకు చేస్తారు కళ్యాణం రాజాన్నకు చేస్తారు మరి వీటన్ని పక్క దిశ పక్కకున్న భీమేశ్వరాలయం చేయాలంటే కూడా మరి ఎంతవరకు సమాజిస్తాం అది సంస్కృతి మీద ఒక అటాకింగ్ కాదు ఒకసారి ఆలోచన చేయాలి మరి రాజన్న భక్తుల మనోభా దిబతింటే ఒకసారి ఆలోచన చేయాలి వాటన్నిటి కాదని కూడా ఈరోజు బంధుకు విలువ ఏదో అందరం కలిసి బంధుకు అభివృద్ధి కట్టుబడినట్టు నేను అడుగుతా ఉన్నాను గత ప్రభుత్వం ఏదో పది సంవత్సరాలు అధికారం ఉన్నది అంతకుముందు అరవై సంవత్సరాలు రాజ్యం చేసింది కాంగ్రెస్ పార్టీ కదా ఈ దేవాలయం ఎప్పుడు పుట్టింది వెయ్యి సంవత్సరాల కింద పుట్టింది ఆ అరవై డెబ్బై సంవత్సరాలు అధికారంలో ఉన్న ఏం చేసినాను మరి అది అది చెప్పరు ఇప్పుడు కేవలం వాళ్ళ నిధులు జేబులు నింపుకోవడానికి చెప్తే వ్యక్తిగత ప్రతిష్ట కోసమే పనిచేస్తుంది తప్పితే నిజంగా కూడా రాజనా భక్తుల మీద కూడా ఎక్కడ లేదు ఇలా వాస్తు గురించి మాట్లాడుతూ ఉన్నారు మరి మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు లేదా లేకుండా వాస్తు వాళ్ళకి తెలియదా ఒక్కటి సమాధానం చెప్పాలి రెండోది కోటి లింగళ లేదని చెప్తా ఉన్నారు కోటిలింగడ ప్రాశస్త ఏమే దేవాలయం చేసిన బుక్కులనే ఉన్నది అది కోటి లింగ ప్రాశస్త ఏమైంది అనేది మరి లోపల ఉన్న దేవతా విగ్రహాన్ని కూడా ఏ ఒక్క విగ్రహాన్ని పుట్టుకున్న మాత్రం సహించేది లేదు రెండోది నిన్న కూడా యువకర్తో మీటింగ్ పెట్టించు ఏ అధికారులు బలిపోయిం చేస్తారు సాక్షాత్తు కమిషనరు ప్రిన్సిపల్ సెక్రటరీ ఇక్కడ గారు కలిసి కూర్చొని జూన్ పదిహేను నుంచి బంద్ చేస్తా అని నిన్న ఈవో గారు సమావేశం చెప్తా ఉన్నారు మరి పదిహేను నుంచి లేదు ముందర పోతా ఉన్నది అంటే ఇది బంద్ చేసేది గ్యారంటీ అనేది దాని మీద క్లారిటీ లేదు మరి ఏ అధికారిని బలిపర్చేదాలు వస్తుంది ప్రభుత్వం చెప్పాలి ఈ ఈ ఈ ఉద్యమం ఏదైతే ఉన్నదో మాకు క్లారిటీ ఒకటి కావాలి దేవ రాజనకు సంబంధించిన దేవాలయ నిధులు ముట్టాదు రెండోది ఏ అకౌంట్ రాజనకు సంబంధించిన నిరుద్యమైనవి మూడోది లోపల ఉన్న దేవాలయ దేవతా విగ్రహాలు కూడా ఎక్కడ కూడా ముట్టుకోవడానికి వీల్లేదు దేవాలయం బంద్ చేయడానికి కూడా వీల్లేదు మరి దయచేసి ఈరోజు బంద్కు సహకరించిన అనేక వాణిజ్యం నిన్న దాదాపు గుంపుగా దాదాపు వంద మంది అలా బెదిరించుకుంటా పోతా ఉన్నారు బందే బంజేయద్దు అనేది ఎక్కడ కూడా మరి ఇదేం ప్రజాస్వామ్యం చెప్పాలి అది కాకుండా ఈ బంధుకు సహకరించి ఎవరైతే సామాన్య భక్తులకు ప్రత్యేకంగా చిరు వ్యాపారులకు ఓ రకంగా వాళ్ళని కూడా బాధ పెట్టినట్టు మా భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్నాం కనుక ఈ రోజు సహకరించి ప్రతి వారందరికీ కూడా ఉత్తరం చేయలేస్తా ఉన్నాం ఓం నమ శివా